రోజు హాలిడే కదా, అందరూ కూడా మీరు సాయంత్రం పూట దేవుని యొక్క మాట షార్ట్ మెసేజ్ ద్వారా దేవుని వాగ్దానాన్ని కావచ్చు, లేకపోతే వాక్యం కావచ్చు, మీరు అందరు గారు మీరు కనిపెడుతున్నారు. నేను నేను చాలా సంతోషిస్తున్నాను. మన ప్రభువైన యేసుక్రీస్తు నామాన్ని నేను స్తుతిస్తున్నాను, కనపరుస్తున్నాను. సో ప్రతిరోజు కూడా మన వాగ్దానం ఇస్తాను కదా, మార్నింగ్ పూట అందరూ కూడా మీరు అందరూ కూడా తప్పకుండా ఆరు గంటలు లేవండి. వాగ్దానం ఐదు పది నిమిషాల కన్నా ఎక్కువ ఉండదు. రేపు కూడా సెలవు కాబట్టి ఈ ఈ నెలంతా ఈ వారం బట్టికే గ్యారెంటీగా ఉంటుంది. సో అందరూ కూడా మీరు దేవుని వాగ్దానం వినండి. మార్నింగ్ పూట మీరు వాక్యంలో బలపడండి, దీవెనలు పొందుకోండి. అలా ఈరోజు కూడా ఇది షార్ట్ మెసేజ్, ఎక్కువ ఉండదు లేని మీ అందరు కంగారు పడకండి. పది నిమిషాలు పది నిమిషాలు మీకు ముగించేస్తాను. అందరూ కూడా శ్రద్ధగా వినండి. ఈరోజు చెప్పే వాక్యం కూడా కొంచెం లోతుగా ఉంటుంది కాబట్టి అందరూ మీరు శ్రద్ధగా వింటే వాక్యం మీకు అర్థమైద్ది. లేకపోతే మధ్యలో మీకు కొన్ని డౌట్లు వస్తాయి కాబట్టి మీ అన్ని డౌట్లన్నీ మీకు తెలిసిన కష్టమైంది కాబట్టి మీరు అందరూ దేవుని వాగ్దానం వినండి. అది చిన్న ప్రార్థన చేసిన తర్వాత మనం వెళ్దామా, వాక్యం ధ్యానంలోకి వెళ్దామా? మరి అందరూ బైబిల్ కలిగి ఉండాలి. ఒక నిబంధన ఏంటంటే మీ అందరి చేతుల్లో బైబిల్ ఉండాలి. అందరూ మీరు చెప్పండి పక్కలందరికీ, నేను వాక్యం వెంటనే మమ్మల్ని డిస్టర్బ్ చేయద్దు అనుకుని చెప్పండి. లేకపోతే పిల్లలు అందరూ అరుస్తూ ఉంటారేమో మామూలుగా, ఏ ఏ మాట్లాడుకున్న పిండప్ సైన్ కూడా అందరూ కూడా మీ కుటుంబం అంతా కూడా మీరు విని దేని యొక్క ఈ మాటని వినండి. ఈరోజు సెలవు కాబట్టి ఏకాగ్రత మాసం విన్నట్టయితే దేవుని వాగ్దానం ద్వారా మీరు ఈ మాట ద్వారా మీరు గొప్ప దీవెన మీరు పొందుకుంటారు. జీవం గల దేవుడు మీకే వందనాలు తండ్రి, గొప్పగల తండ్రి, మీకే వేళ స్తుతిస్తున్నా తండ్రి బాబా. అవి వాక్యమైన యేసయ్య, అవి వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడండి బాబా నాయన. ఈ వాక్యంతో మమ్మల్ని బలపరచండి బాబా. ఈ వాక్యం ద్వారా మేము నాయన అయ్యా లోతైన అర్థం, లోతైన అర్థాన్ని బాబా మాకు తెలియజేసి బాబా, వాక్యం మేము ఇంకా ముందుకెళ్ళి లోతుగా వెళ్ళి బాబు నాయన. అయ్యా నాయన వాక్యాలు బాబా గూఢార్థాన్ని తెలుసుకొని బాబు నాయన. అయ్యా నాయన వాక్యం మేము బలపడి బాబు నాయన, నేను సాక్షి బిడ్డకు జీవితం మీరు సహాయం చేసి ముందుకు నడిపించమని ఈ ఆరాధన అంతట్లో బాబు మీరు మాకు తోడుకొని సహాయం చేసి ముందుకు నడిపించమని యేసయ్య నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరూ బాగున్నారు కదండి మా ఈరోజు అందరూ ఈరోజు సెలవు కాబట్టి మంచిగా హ్యాపీగా ఉండండి. మార్నింగ్ ఈవినింగ్ కూడా బైబిల్లో మటుకు చదవటం మీరు ఆత్మీయ ఎదగడానికి కూడా ప్రయత్నించండి. మన ఆత్మీయం కూడా ఎలాగ లోకంలో ఎలా వెళ్తుంది కదా, ఆత్మీయం కూడా మనం వెళ్తున్నట్టయితే దీనిలో పొందుకుంటాం. సో ఆలస్యం చేయకుండా మరి అందరూ కూడా గ్రంథాలు తెలియద్దామా. ఈరోజు వాక్య ధ్యానాంశంగా మూలవాక్యం అంటే దీన్ని ఏమంటారు? మూలవాక్యం అంటే it's main sentence అన్నమాట. ఇదేంటే కీర్తనల గ్రంథం ఎనభై కీర్తన పదిహేనవ వచనం, ఎనభై కీర్తనల గ్రంథము ఎనభై అధ్యాయము పదిహేనవ వచనం నేను చదువుతాను, మీరు గమనించండి. ఈ ద్రాక్ష వల్లిని దృష్టించుము, నీ కుడి చేయి నాటిన మొక్కను కాయుము, నీ కొరకు నీవు ఏర్పరచుకుని కొమ్మను కాయుము. దేవుడు ఈ మాట దీవించును గాక. దీని యొక్క క్లుప్తంగా మీకు చెప్తానండి, ఎందుకంటే మీకు అర్థమయ్యాలి కదా. ఏ చెప్పారు కదా మన ప్రభువైన యేసు ఏమని చెప్పారు? ద్రాక్ష నేను కొమ్మని అంటారు. ద్రాక్ష వల్లిని ఆయన, మనం ఆయన కొమ్మలు అన్నమాట. అంటే ద్రాక్ష చెట్టు ప్రభు. పాత నిబంధన మనం తీసుకుంటే ఇక్కడ ద్రాక్ష వల్లి తెలుసు కదా, ద్రాక్ష వల్లి అంటున్నారు అక్కడ. యెహోవా దేవుడు ద్రాక్ష వల్లిగా చూసిన కొమ్మలు ఇశ్రాయేలు ప్రజలందరూ అనుకోని మామూలుగా. కానీ మనం కొత్త నిబంధన అందరం రాగానే ప్రభు ఏం చెప్పండి, ద్రాక్ష వల్లి నేను మనందరం కూడా సమస్త మానవాళి కూడా ఆయన ఆయన నాటిన కొమ్మలం. ఆయన ఎప్పుడు నాటుతున్న కొమ్మల్ని ఆయన కుడి చేతితో నాటుతా అంటాడు. ఆయన కుడి చేతితో నాటిపోయిన కొమ్మలు దేవుడు చంపేస్తాడా? చెప్పండి, మీరే చెప్పండి. కొమ్మ నాటిపోయి మనందరూ కూడా మొక్కలు నాటుతూ ఉంటారు. చెప్ప చాలామంది మొక్కలు నాటుతూ ఉంటారు. ఎందుకంటే పొల్యూషన్ ఎక్కువ బాధ కాబట్టి ఆక్సిజన్ పెంచాలని, కార్బన్ డైఆక్సైడ్ తగ్గించాలని అందరూ ఏం చేస్తారంటే మొక్కలు నాటుతూ ఉంటారు. కానీ మనం నాటిన మొక్కలు కొన్నిసార్లు ఏంటంటే చనిపోతాయేమో, నీళ్ళు పోయాం మనం, వాటి మొక్కలు ఎరువేయం. కానీ మరి దేవుడు నాటిన కొమ్మ ఎలా ఉంటుంది? మరి ఆయన నాటిన కొమ్మ ఎలా ఉంటుందంటే ఎప్పుడు ఫలిస్తే బలంగా ఉంటుంది అన్నమాట. ఎందుకంటే మంచి నీరు పెడతాడు దేవుడు. ఏ కష్టాలు, నష్టాలు, బాధలు, వ్యాధులు వచ్చినా కానీ దేవుడు ఆ కొమ్మను కాపాడుతుండే. ఎందుకంటే దేవుడు ఆయన నాటిన కొమ్మల్ని ఆయన ఎప్పుడు కూడా చంపేసేవాడు కాదు దేవుడు. అపాదేస్తే నీ కొమ్మలు చంపేస్తే నేను చంపేస్తాను అపాది. ఎందుకంటే నీ నీ విశ్వాసాన్ని బలంగా వెళ్తున్నావా, అపాది నేను ఏం చేస్తాడంటే అపాది నువ్వు ఇంక దేవునికి వెళ్ళకుండా అపాది నీ కాలుబట్టలు లాగేస్తూ ఉంటాడు. కానీ దేవుడు ఎలా ఉంటాడంటే ఆయన కుడి చేతితో, దేవుని స్తోత్రం చెప్పండి, ఆయన కుడి చేతితో నాటుతాడు కాబట్టి దేవుడు మొక్కని ఆయన చేత నాటబడిన మొక్కలం కాబట్టి దేవుడు మన మొక్కని ఎప్పుడు కూడా నీ ఎండ దెబ్బకి వడదెబ్బకి నీకు తగలకుండా నిన్ను కాపాడుతూ ఉంటాడు. నమ్ముతున్న దేని బట్టి ఈ మాట నేనైతే నమ్ముతున్నాను. దేవుని స్తోత్రం చెప్పండి. ఆయన ఎప్పుడు నీకు నీకు పగలు ఎండ దెబ్బ కానీ, రాత్రి వడదెబ్బ కానీ, పగలు ఎండ పగలు ఎండ దెబ్బ, రాత్రి వెన్నెల దెబ్బ నీకు రాకుండా కాపాడుతాను దేవుడు మామూలుగా. సో దేవుడిచ్చే వాగ్దానం ఏంటంటే ఆయన ఆరు ఇష్టాల ప్రజలకు ఇచ్చింది, వాళ్ళకి ఇష్టాల ప్రజలు కునుకొని కాపాడే ఆ మాట ఉంది పాత గ్రంథంలో. కానీ ప్రభువైన యేసు ఏమన్నాడు? నిన్ను నన్ను నా అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెలు, అక్కలు, అవ్వలు, తాతలు, బంధువులు, మిత్రులు, శత్రు బిడ్డలందరూ కూడా దేవుడిచ్చే వాగ్దానం. మనందరం కూడా మన యేసే చేత మన ఆయన కుడి చేత చేత నాటపడిన మొక్కలం కాబట్టి ఆ మొక్కలు ఎప్పుడు కూడా దేవుడు ఎప్పుడు కూడా మనల్ని కాపాడు. దేవుని స్తోత్రం చెప్పండి. నువ్వు మరి నువ్వు ఆయనతో కాపాడబడుతున్నావంటే దేవుడు ఎప్పుడు కూడా మామూలుగా తన రెక్కల చాటు మన భద్రపరిచి కాపాడుతూ ఉంటా అంట. అటువంటి గొప్ప ఆదికి ఎవరిస్తే దేవుని బిడ్డలారా. కాబట్టి మన ప్రభువైన యేసుక్రీస్తు ఆయన నాటపడిన మనం కొమ్మలం కాబట్టి, మొక్కలం కాబట్టి ఎప్పుడు కాపాడుతుంది అనుకున్నా ఉండొచ్చు. నాకు ఏం చేస్తాడంటే దేవుడు అనుకుంటే ఉండొచ్చు. మీ దేవుని బిడ్డలారా, ఆ రోజు కరోనా ఈ రోజు తెలుసు కదా, రెండు వేల ఇరవై సంవత్సరం ఎంత వచ్చింది కరోనా వచ్చింది కదా. మరి కరోనా వచ్చింది ఎంతమంది జనాలు చనిపోయారు? కొన్ని లక్షల మంది జనాలు చనిపోయారు. మరి దేవుని కాపుదల వాళ్ళు ఎందుకు లేదు? మరి దేవుని మరి ఈరోజు మనం కరోనా నుంచి వ్యాధి నుంచి మనం బయట బయటపడి నేటికి సజీవులుగా ఉన్నామంటే దేవుడు చేసిన కృప కాదా దేవుని బిడ్డలారా? ఒకసారి పరీక్షించుకోండి. ఎంతోమంది డాక్టర్స్ చనిపోయారు తెలుసు కంటే. డాక్టర్ అంటే ఎవరు? చాలా మంచి వాళ్ళు, ఒక ప్రాణాలు కాపాడే ఒక డాక్టర్స్ కూడా అలాంటి వ్యక్తులు కూడా కొంత చనిపోయారు. ఎందుకంటే మరి దేవుని బిడ్డలారా, సో దేవుని యొక్క కనికరం, కృప, ఆయన కాపుదల లేకే. సో నిన్ను నన్ను మన ప్రభువైన యేసుక్రీస్తు నాటపడిన మన మొక్కలం కాబట్టి మనం కరోనా వ్యాధిని జయించి అటువంటి జయించి ఇప్పుడు ఈ రోజున సజీవులుగా ఉన్నామంటే దేవుడు తన మొక్కలు ఎప్పుడు కూడా మనం కాపాడుతున్నాడు మామూలుగా. సో బైబిల్లో కూడా దేవుని బిడ్డలారా మనం మనం కొంతమంది దేవుడు కాపాడంట మామూలుగా. ఒక్క ఒక రిఫరెన్స్ చూపెట్టేసి నేను ముగించేస్తాను, షార్ట్ మెసేజ్ కాబట్టి ఆ ఒక్క దగ్గర చూపుతాను. సో బైబిల్లో కూడా దేవుడు కొంతమంది చాలామందిని కాచి కాపాడాడు.
కానీ మనం ఎలా ఉంటే మనం మన తెలుస్తాడు, మన యొక్క మనోనేత్రాలు తెలిసే దేవుడు మన దేవుడు, మన ప్రభు యేసుక్రీస్తు. సో బైబిల్లో ఒక్కడి నుంచి వాళ్ళు కాపాడంట, మామూలుగా వాళ్ళ శత్రు భయం నుంచి దేవుడు వాళ్ళని కాపాడంట. ఒక్క రిఫరెన్స్ నేను చెప్పేసి నా సందేశాన్ని ముగించేస్తాను, మీరేం కంగారు పడకండి. ఏ సాగదీస్తున్న బ్రదర్ రత్నం గారు చాలాసేపు చెప్తున్నారు అనుకుంటున్నారేమో, ఎక్కువసేపు చెప్పండి. నేను మీరు సెలవు కదా, మీరు అందరూ కూడా let them enjoy free time కాబట్టి దేని వాక్యం కూడా వినండి. సో సెకండ్ కింగ్స్ రెండో రాజుల గ్రంథము ఆరు పదిహేడు నేను చదువు గమనించాను. సెకండ్ కింగ్స్ రెండో రాజుల గ్రంథం తెలుసు, ఎక్కడుంది ఎక్కడుంది రెండో ఎక్కడుంది రెండో రాజుల గ్రంథము? కొత్త నిబంధన గ్రంథం ఉందా? కొత్త నిబంధన గ్రంథం కాదు, ఎక్కడ ఉంటుంది ఇది? పాత నిబంధన గ్రంథంలో ఉంటుంది మామూలుగా. సెకండ్ కింగ్స్ ఆరు పదిహేడు, యెహోవా వీడు చూసినట్లు దయచేసి వీని కండ్లను తెరవమని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా ఆ పనివాని కండ్లను తెరవజేశాను కనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతం అగ్ని గుర్రముల చేత రథముల చేతను నిండి ఉన్నట్లు చూచాను. దేవుడు ఏమంటే దీని ప్రియమైన బిడ్డలారా, ఇది తెలుసు కదా, ఆ రోజు ఇశ్రాయేలుకి ఇశ్రాయేలుకను సిరియాకి అసలు పడదామట. ఇస్రాయేల్ రాజుకను సిరియా రాజుకి ఎప్పుడు యుద్ధం జరుగుతూ ఉంటుంది. అప్పుడు ఏమైందంటే ఆ రోజుల్లో ఇశ్రాయేలుకి ఆ రాజుగా ఉన్నప్పుడు అప్పుడు ప్రవక్త ఎవరు? ఏలియా ఉన్నాడు కదా, ఏలియా ఒక ప్రవక్త. తర్వాత ఎవరు వచ్చారు? ఎలీషా వచ్చారు. తర్వాత ఎలీషా వచ్చినప్పుడు అంటే అప్పుడు సిరియా వారు రాజు అన్నమాట. ఆ రాజు సం ఆ రాజు పేరు బెనహదద్ ఉన్నారు అనుకోండి మామూలుగా. అప్పుడు సిరియా వాళ్ళు అప్పుడు సిరియా కానీ ఇస్రాయేల్ అసలు పడదు, ఎందుకంటే బగ్గ బద్ధ శత్రువులు కూడా సిరియా వాళ్ళు కూడా వీళ్ళకి బద్ధ శత్రువులే. ఐగుప్తు ఎలా శత్రువులు, అలాగే పదిహేడు శత్రువులు ఉన్నారు కదా, వీళ్ళు సిరియా వాళ్ళు కూడా ఇస్రాయేల్ బద్ధ శత్రువులు అన్నమాట. అప్పుడు సిరియా రాజు ప్రతిసారి ప్రయత్నం చేస్తారంట, నేను ఈసారి ఇస్రాయేల్ రాజు జయించాలా, ఆ సామ్రాజ్యాన్ని హస్తగతం చేసుకుని చెప్పేసి చాలాసార్లు ప్రయత్నం చేస్తున్నారు. కానీ చేసినప్పుడు ఎప్పుడు ఆయన ఏ ప్రయత్నం చేసినా కానీ ఆ ప్రయత్నం ఎవరికి ఎలీషా తెలిసిపోతుంది. ఎప్పుడు ఎలీషా తెలంగాణ ఎలీషా గారు ఎవరు చెప్తారు? ఇస్రాయేల్ రాజు చెప్తారు, రాజుగారు రాజుగారు ఇస్రాయేల్ రాజుగారు మేము సిరియా రేపు ఆ పట్టణం మీద దండెత్తి వస్తున్నాను కాబట్టి నువ్వు అక్కడి నుంచి పారిపోని చెప్తారు అనమాట. కానీ అక్కడ ఊరు ఉండరు అక్కడ, కాబట్టి వాళ్ళు ముందే వెళ్ళిపోతున్నారు, వాళ్ళు దేవుడు రక్షించబడుతున్నారు. మీరు దాన్ని పెట్టారు. నువ్వు కూడా మన ఎలీషా ప్రవక్త ఆ రోజు ఇస్రాయేల్ కూడా ఎలా ఉండి ఎలీషా ప్రవక్త ద్వారా అన్ని కూడా వాళ్ళు ఓడిపోతున్నారు సిరియా వాళ్ళు. అప్పుడు సిరియా రాజు ఏమనుకున్నా అంటే నేను ఈ యొక్క యుద్ధంలో గెలిపించాలంటే ముందు ఆ ప్రవక్తని పట్టుకొని చెప్పేసి ఎలీషా ప్రవక్త తన సైన్యాన్ని పంపిస్తాడు. ఎలీషా తెలుసు కదా, ఎలీషా ఎవరి ప్రవక్త? ఏలియా యొక్క శిష్యుడు. ఎలియా ఏలియా ఎంత గొప్ప దైవజనుడు, ఎలీషా కూడా గొప్ప దైవజనుడు. అప్పుడు ఏం అప్పుడు సిరియా ఏం చేస్తాడు? సిరియా రాజు ఆ యొక్క తన సైన్యాన్ని తీసుకొచ్చి ఎలీషా ఇంటి చుట్టూ పెట్టేస్తాడు మొత్తం పెట్టేసి ఆయన యొక్క మూసేసి ఆయన అరెస్ట్ చేసి ఆయన తీసుకెళ్ళిపోదని ప్రయత్నిస్తాడు. అప్పుడు ఎవరు? సిరియా రాజు. అప్పుడు ఏం చేశాడు? ఆ సిరియా గొప్ప సైన్యాన్ని పంపిస్తారు, రథాలను గుర్రాలను పంపించేసి ఎలీషా ఇంటి చుట్టూ కూడా నిలబెట్టేస్తారు. అప్పుడు ఎలీషా ఉన్నా అంట శిష్యుడు, ఆయన శిష్యుడు ఏమన్నాడు? అవి చూడగానే శిష్యుడు ఏమైపోయాడు? అయ్యో బాబు ఎలీషా ఎలీషా గారు మీరు చూడండి అయ్యా, మీ ఇంటి చుట్టూ అంత రథాలు గుర్రాలు యుద్ధం అందరూ వచ్చేసారు, నేను ఇంకా వెళ్ళాను, నేను వెళ్ళిపోతే చెప్పి పారిపోతాను అంటున్నాడు. అప్పుడు అప్పుడు ఎలీషా అన్నాడు, ధైర్యంగా దేవుని బిడ్డ, మన పక్షాన ఉన్నవాడు వాళ్ళకంటే గొప్పవాడు, మన కాచే దేవుడు కునుకొని నిద్రపోడు కాబట్టి నువ్వు ఊరకుండా చెప్తానమాట. అప్పుడు ఎలీషా చెప్తానమాట, నువ్వు నీ కళ్ళు మూసుకొని చూడు, నేత్రం చూసి చెప్తే అప్పుడు ఎలీషా ఏం చేస్తాడంటే, ఎలీషా దేవుని ప్రార్థన చేసినప్పుడు అప్పుడు ఎలీషా అంటాడు, దేవా, ఆ ప్రార్థన ఏమంటా అంటే ఈ జల్లాన్ని అప్పుడు అప్పుడు ఎలీషా ప్రార్థన చేసినప్పుడు అప్పుడు వాళ్ళ యొక్క ఎవరైతే ఉన్నాడో వాళ్ళకి అటెండెంట్ ఉన్నాడు కదా ఆ సేవకుడు. అప్పుడు ముందు ఆయన ఆ సేవకుడు ఏం చూశాడు? లోకాన్ని చూసి వాళ్ళకి ఏం కనపడుతుంది? రథాలు, అగ్ని, పరుల యొక్క శత్రువులకు సైన్యాన్ని కనపడుతుంది. శత్రువులకు సైన్యాన్ని చూస్తున్నాడు అనమాట. ఆ యొక్క ఎవరు? ఆయన యొక్క సేవకుడు. ఎప్పుడైతే ఎలీషా ప్రార్థన చేసి, దేవా ఈ యొక్క సామ్రాజ్యాన్ని నేను హస్తగతం చేసుకు ఆ శత్రువులు నన్ను ఓడిపోయేలా సాయం చెప్పి ఎప్పుడు దేవుడు ప్రార్థన చేశాడు, అప్పుడు వాళ్ళకి మౌనత తెలవబడి అప్పుడు ఏలియా చెప్పినట్టు నువ్వు చూడమని చెప్తే అప్పుడు వాడు చూడగా ఏం కనపడాలి అంత కూడా అగ్ని అలా కనపడుతుందంట. అప్పుడు ఎలీషా ఏముంది? ఎలీషా అంటే సిరియా సైన్యానికి ఎలీషాకి మధ్య దేవుడు ఎవరి ఉంచాడు? అగ్ని రథాన్ని ఉంచాడు. దేవుని స్తోత్రం చెప్పండి. అంటే నువ్వు ఆత్మీయ నువ్వు ప్రార్థన చేసావా, దేవుడు నిన్ను కాపాడుతాడు. ఏం ఎలా ఉంచి కాపాడంటే అగ్ని అగ్ని గుర్రాల చేత చుట్టూ ఎలి చుట్టూ ఉంచాడు దేవుడు. అంటే దేవుడికి ఒక కాపు ఒక కాపుదల ఇచ్చాడు. ఎవరి ద్వారా? తన యొక్క సైన్యాన్ని పంపించి అగ్ని రథాలు ఎలి చుట్టూ కాపుదలకు ఉంచాడు. అప్పుడు ఇంకేమైపోయింది? అప్పుడు ఇంకా మధ్యలో వస్తారా? దేవుని సైన్యం, పరలోక సైన్యం వచ్చి దిగొచ్చేసింది కాబట్టి అప్పుడు సిరియా వాళ్ళు వాళ్ళకి ఇంకేం అనలే. అప్పుడు ఎలీషా ప్రార్థన చేస్తాడు, ప్రభువా దేవా ఏదో గుడ్డి వాళ్ళని చేయమని చెప్తే వాళ్ళందరూ గుడ్డి వాళ్ళు అయిపోతారు. మొత్తం సిరియా సైన్యం గుడ్డి వాళ్ళు అయిపోతారు. గుడ్డి అయితే వాళ్ళు ఏం చేస్తారు? అప్పుడు అప్పుడు వాళ్ళందరూ అప్పుడు సోమరం తీసుకెళ్తారు. సోమరానికి సోమరానికి వచ్చినప్పుడు వాళ్ళ కళ్ళు కనపట్లేదు. ఎన్ని లక్షలు కొన్ని లక్షల మంది సైన్యానికి కళ్ళు కనపట్లేదు. దేవుడి మాటకి దేవుడు ఇశ్రాయేలు కాపు కూరుకుని నిద్ర అన్నాడు కదా, ఆ విధంగానే ఎప్పుడైతే ఎలీషా ప్రార్థన చేసినప్పుడు ఆ సైన్యం చుట్టూ ఎలీషాగాను సైన్యానికి మధ్య దేవుని సైన్యం వచ్చి దేవుని దేవుని సైన్యం దేవుడు నిలబెట్టాడు. దేవుని స్తోత్రం చెప్పండి. నిలబెట్టేటప్పుడు ఏం చేశారు? అప్పుడు ఎలీషా ప్రార్థన చేసినప్పుడు ఆ సిరియా సైన్యం మొత్తం గుడ్డోళ్ళు అయిపోయారు, గుడ్డోళ్ళు అయిపోతారు. అప్పుడు సిరియా వాళ్ళు ఎక్కడ సోమరం తీసుకొస్తారు. సోమరం అంటే సమారి అంటే ఆ పట్టణం తీసుకొచ్చినప్పుడు వాళ్ళు కళ్ళు కనపడరు. అప్పుడు ఎలీషా ప్రార్థన చేస్తారు, బాబా వీళ్ళ కళ్ళు ఇమ్మని చెప్తారు. దేవుడు వాళ్ళ కళ్ళు ఇచ్చేస్తాడు. ఇచ్చిన తర్వాత ఏం చేస్తారు? అప్పుడు ఇస్రాయేల్ రాజు అంటాడు, ఇస్రాయేల్ రాజు ఏమంటాడంటే, ఎలీషా గారు ఎలీషా గారు ఈయన చంపేనా, ఈయన చంపుతా చంపుతా అంటాడు. ఆ మాట ఎక్కడ చూస్తున్నా. ఆ మాట అంటే ఇది ఇది ఆరో అధ్యాయము ఆరో ఇరవై ఒకటి వచనం. అంతటి ఇస్రాయేల్ రాజు ఆరు ఇరవై ఒకటి, సెకండ్ కింగ్స్ ఆరు ఇరవై ఒకటి. అంత ఇస్రాయేల్ రాజు వాడు చూసి, నాయన వీరిని కొట్టుదినా కొట్టుదినా అంటాడు. ఎలీషా అడుగగా అతడు, ఎలీషా వీరిని కొట్టవద్దు, నీ కత్తి చేత నీ ఇంటి చేత నీవు చెరబెట్టిన వాడిని నువ్వు కొట్టుదువా, కొట్టు, వారికి మంచి భోజనం పెట్టు. దేవుని స్తోత్రం. వారికి ఏమంటాడు? మంచి భోజనం పెట్టిన తర్వాత తిని త్రాగిన తర్వాత వారు తమ యజమానికి వెళ్ళదని చెప్తుంది. దేవుడు నీ శత్రువుగా నువ్వేం చేయాలి? నువ్వు ప్రేమించాలి. దేవుడికి అదే మాట్లాడుతున్నారు. ఇది శత్రువులే, ఇలా చిక్కుపోయారు, ఇష్టమై చిక్కుపోయారు. కానీ ఇప్పుడు ఏమంటాడు? అప్పుడు దేవుడు అప్పుడు ఎవరు చెప్తున్నారు? ఎలీషా చెప్తున్నారు, ఏ నువ్వు చంపొద్దు నాయన, వాళ్ళకి ఏమని చెప్పారు? శత్రువు అయినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే భోజనం పెట్టి పంపిస్తానంటే వాళ్ళ కళ్ళు తెరిపించేసి వాళ్ళు భోజనం పెట్టిన తర్వాత ఎలీషా ప్రవక్త వాళ్ళని తీసుకు పంపించే దేవుని బిడ్డలారా. ఈ దేవుడు నీవు కూడా నువ్వు కష్టాల శ్రమల బాధలు ఉన్నవా? ఆ రోజు ఎలాగైతే ఎలీషా ప్రవక్త ఎప్పుడైతే దేవుడు ప్రార్థన చేశారో వాళ్ళకి మనో నేత్రాలు తెరవబడి వాళ్ళ సేవకులకు అందరికీ మనోనేత్రాలు తెరవబడిన తర్వాత వాళ్ళ ఆత్మీకులను తెరవబడిన తర్వాత ఇశ్రాయేలు సిరియా సైన్యానికి ఎలీషా మధ్యలో దేవుడు అగ్ని సైన్యాన్ని కురిపి అగ్ని సైన్యాన్ని దించాడనమాట. అంటే తన తన కాపాడిన తన యందు ఆధారపడిన బిడ్డలకు ఎప్పుడు కూడా తను అగ్ని రథాలాగా ఉంటాడు దేవుని బిడ్డలారా. మీరు కూడా ఈ రోజుల్లో ఈ లోకంలో నువ్వు కూడా శ్రమలు బాధలు దుఃఖాలు వేదనలో ఉన్నావా? నువ్వు ఎక్కడికి వెళ్ళకు దేవుని బిడ్డలారా. నువ్వు దేవుని సన్నిధికి రా, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు. మన క్రైస్తవ బిడ్డలకు కూడా నీకు అనేక శ్రమలు రావచ్చు. విశ్వాసం బిడ్డలకు దేవుని విశ్వాసం నువ్వు తీసిరని ఎప్పుడు అపవాది నీకు చూస్తూ ఉంటాను. నేను ఎప్పుడు కూడా కాళ్ళు లాగేసేసి నేను అంత కూడా నిన్ను నీ నీ వచ్చి అటు శ్రమల బాధలు వచ్చినప్పుడు నువ్వేం చేయాలంటే ఏం చేయాలి? నువ్వు ప్రభు సన్నిధికి రావాలా. నీ క్రైస్తవ బిడ్డ బిడ్డలు కూడా నీకు శ్రమలు బాధలు దుఃఖాలు వేదనలు రావచ్చు. నువ్వు ఎక్కడికి వెళ్ళాలా? స్ట్రైట్ దేవుని సన్నిధికి వెళ్ళు. ఆయన సన్నిధికి నువ్వు కన్నీరు కాసు ప్రార్థన చేయి. దేవుడు నీ ప్రార్థన ఆలకించారు. ఆలకించేసి నీ మనోనేత్ర తెలిసి దేవుని స్తోత్రం చెప్పండి. నీ మనోనేత్రలు తెలబడ్డాయా, you will be blessed. నీ మనోనేత్రాలు తెలిసి దేవుడు నిన్ను కొమ్మగా నాటిపోయిన మనని దేవుడు ఏం చేస్తాడు? మనల్ని కాచి కాపాడుతాడు. కాచి కాపాడి మన శ్రమలు బాధలు దుఃఖాలు అధికమైన సామర్థ్యం దయచేసి దేవుడు మీకు గొప్ప విడుదల దయచేస్తాడు. ప్రియమైన బిడ్డలారా, దేవుడు ఈ మాటల్ని మీ అందరి జీవితాల్లో నెరవేర్చను గాక. ఆమేన్. గాడ్ బ్లెస్ you. ప్రియమైన బిడ్డలారా, ఇది షార్ట్ మెసేజ్ కాబట్టి నేను త్వరగా ముగించేస్తాను. ఎందుకంటే మిమ్మల్ని అందరూ కూడా మీ అందరూ కూడా ఈ సాయంత్రం వరకు మంచిగా చూడండి. తర్వాత ఎంత ఈ వాక్యాన్ని మీరు తర్వాత ధ్యానం చేయండి, మీరు గొప్ప దీన్ని పొందుకుంటారు. చిన్న ఒక పాట, మరి చిన్న పాట పల్లవి పాడతాను, మీరేం కంగారు పడకండి. పల్లవి పాడిన తర్వాత చిన్న షార్ట్ మెసేజ్ పే చేసి నేను ముగించేస్తాను. తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును, తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును, ముదిమి వచ్చు వరకు ఎత్తుకొని ముద్దాడును, చంకబెట్టుకొని కాపాడును, యేసయ్యా తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును, తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. తల్లి అయిన మరచునేమో నేను నిన్ను మరువను, చూడుము నార చేతులలో నిన్ను చెక్కియున్నాను. తల్లి అయిన మరచునేమో నేను నిన్ను మరువను, చూడుము నార చేతులలో నిన్ను చెక్కియున్నాను, నీ పాదము తొట్టిల్లా నీయను నేను, నిన్ను కాపాడువాడు కునుకడు నిదురపోడు అని చెప్పి వాగ్దానం చేసిన యేసయ్య తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును, తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. ముదిమి వచ్చు వరకు ఎత్తుకొని ముద్దాడును, చంకబెట్టుకొని కాపాడును. యేసయ్య తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును, తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. జయమల దేవ అయ్యా, ఇంతవరకు మీరు మాతో మాట ప్రతి ఒక్క మాటని బట్టి బాబా అయ్యా మీకే వందనాలు స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా. అయ్యా నాయన ద్రాక్ష నీవు అయ్యా కొమ్మలు మేము ఉన్నా చెప్పున్నా తండ్రి బాబు నాయన, నీ కృప నీ ఎంత గొప్ప తండ్రి అయ్యా. నీ కుడి చేత బట్టి అయ్యా, నీ కుడి చేత బాబా, నీ కుడి చేతి చేతి చేత అయ్యా చేతితో బాబా మేము నాటబడిన కొమ్మలు మొక్కలు అయ్యా బాబా నాయన. అయ్యా నీ కొమ్మల్ని బాబా నువ్వు నశించిపోకుండా నువ్వు కాపాడు దేవుడు అయ్యా నీవేనయ్యా. అయ్యా ఇష్టాన్ని కాపాడు కునుకొని నిద్రపోడు బాబా. అయ్యా మమ్మల్ని కూడా బాబా నాయన అయ్యా నీ యొక్క నీ కుడి చేతితో నాటబడిన మొక్కలు బాబు నాయన. అయ్యా ఈ మొక్కలు బాబా నీవు నేను ఎప్పుడు కూడా ఎల్లప్పుడు బాబు నాయన కష్టాలు శ్రమలు బాధలు దుఃఖాలు వేదనలు కూడా మమ్మల్ని వచ్చి కాచి కాపాడే దేవుడు అయ్యా బాబా. అయ్యా నీ కృప నీ ప్రేమ ఎంత గొప్ప తండ్రి బాబు నాయన. ఈరోజు బిడ్డల బాబు నాయన, అయ్యా నూతన సంవత్సరాల బిడ్డల బాబు నాయన, అయ్యా దేవుని వాగ్దానం బాబు నాయన ఈరోజు నీ సన్నిధికి వచ్చి బాబు నాయన బిడ్డలు నీ వాక్యం వింటున్నారు బాబా, బిడ్డలందరూ మీరు బాబా మీరు నాయన దర్శించండి బాబా, వాళ్ళు తాకండి బాబు నాయన, ధైర్యపరచండి బాబా, బలపరచండి ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. అయ్యి బిడ్డలు బాబా ఈరోజు సాయంత్రం కాలం బాబా ఏ అవసరము లేమి లోటు కొరత బాబా నీ సన్నిధికి వచ్చారు బాబా. బిడ్డలందరూ బాబు నేను సంతృప్తిపరిచి బిడ్డలందరూ బాబా మెండేని దేవులు కుమ్మరించి బాబా వాళ్ళ జీవితాలు బాబా ఆనందం సంతోషం నింపని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. అవి బిడ్డలు వాళ్ళు చేయి పనులు ఉద్యోగాలు బిజినెస్ తోడుకొని సహాయం చేసి బాబా వారి మార్గాన్ని కుప్పు బిడ్డలందరూ గొప్ప దేవుని పొందుకొని బాబా బిడ్డలందరూ బాబా నాయన శాంతి సమాధి సంతోషం సహాయం చేసి ముందు నడిపించమని ఘనత మహిమ బాబా నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామ తండ్రి మీరు మిక్కిలి మీద అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. గాడ్ బ్లెస్ you. బిడ్డ బిడ్డారా షార్ట్ మెసేజ్ మీ అందరికీ ముగించేస్తాను. మేమందరికీ ఇబ్బంది పెట్టి నాకు ఇష్టం లేదు కాబట్టి ముగించేస్తాను. రేపు మార్నింగ్ ఆరు గంటలకి వాగ్దానం ఉంటుంది కాబట్టి అందరూ కూడా దేవుని వాగ్దానం పాల్గొండి, వాగ్దానం వినండి, దేవుని దగ్గర గొప్ప దేవుని పొందుకోండి. వాగ్దానం మన జీవితాల్లో ఎవరు మనం ఇంకా బలపడతాం, దేవుని దేవుని మనకు స్థిరపడతాం. దేవుడు ఎప్పుడు మనం ఆయన మన వాగ్దానం వింటే దేవుడు ఆయన యొక్క తన తన చేతి అరచేతులు మనల్ని చిక్కించుకుంటే దేవుని బిడ్డలారా ఆయన చేతిలో చెక్కబడి ఉన్నావా? మీ వాగ్దానం వినండి, వాగ్దానం మీరు మీ జీవితం క్లెయిమ్ చేయండి. ప్రభా ఈ వాగ్దానం మా జీవితంలో నెరవేర్చమని మీరు ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆయన ఆయన తనకి అరచేతిలో చెక్కించుకొని దేవుడు మిమ్మల్ని ఎప్పుడు కాపాడతాడు. కాబట్టి దేవుడు మనల్ని ఎప్పుడు కూడా ఇశ్రాయేలుని కాపాడు, కునుకోడు నిద్రపోడు. మనల్ని కాపాడు దేవుడు ఎప్పుడు కూడా కునుకోడు నిద్రపోడు. మన కొమ్మలు ఎప్పుడు కూడా ఆయన ఎండబెచ్చేవాడు కాడు. కొమ్మలు ఎప్పుడు కూడా మనం ఫలిస్తాం. కొండలు ఎప్పుడు కూడా కాచి కాపాడి శ్రమ నుంచి దేవుడు శ్రమ నుంచి అదుగుపడే భాగ్యం మనకి ఇస్తాడు దేవుడు. మన దేవుని ఆమేన్. We'll meet tomorrow morning అండి. దేవుని ఆరు గంటలకు కలుద్దామండి. God bless you.